హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చి నిన్న continue video అండి. ఫస్ట్ అయితే తినేది పెట్టిన తర్వాత నిన్న వచ్చేసి బిర్యానీ పెట్టేసినాను. ఈరోజు వచ్చేసి చికెన్ తయారు చేసేది. ఇంక లెంత్ ఎక్కువ అవుతుందని వీటికి చాలా లెంత్లు అయినాయండి, అందుకని ఇంకా కొంచెం వేడి పెట్టేస్తున్నాను సగం సగము. ఇక వచ్చేసి ఇంకా అక్క వచ్చేసి వంటలక్క వచ్చేసి ఇంకా చికెన్ చేస్తుంది. నిన్న బిర్యానీ చేసే విధానం పెట్టేసా కదండి. ఇప్పుడు వచ్చేసి చికెను మేము చపాతీ అవి చేసుకునేది ఎలా అదెలా పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా సర్వ కావాలంటే ఇంకా ఇక్కడ కడుగుతున్నారు వీళ్ళిద్దరు వచ్చేసి, సుమిత్ర భారతి వచ్చేసి. ఇక్కడ నేను రాధాక ఇంకా చికెన్కి వస్తున్నాము. నేనైతే కొయ్యలేదండి, ఇక్కడ కూర్చొని ఏందో ఒలిసిస్తున్నాను నేను. అక్క చికెన్ వస్తుంది రాధక్క. ఇంకా అక్క వంటలక్క వంట చేస్తుంది. ఇంక అన్నీ ఉప్పు కారం అన్నీ కలపాలా, ముక్కలు లా ఉన్నాయి కట్ చేసి అని అక్కకి. ఇంకా బిర్యానీలో మటుకు మేము చికెన్ వేయలేదండి, ఎందుకంటే కొంతమంది తింటారు కొంతమంది తినరు అని. ఇంకా రైస్ అయితే ఉత్త రైస్ అయినా పెట్టుకొని పెరుగు పచ్చడి గోంగూర పచ్చడి వేసుకొని తింటారు కదా అని మేము వద్దని చెప్పినాము. ఇంకా చికెన్ ఒకటి సపరేట్ చేపిస్తున్నాము, అట్లా చేపిస్తున్నాము. అందుకే నిన్న నేను ప్లెయిన్ బిర్యానీ పెట్టేసినాను, ఎలా తయారు చేసేది ఏం కథ అని. ఇక వచ్చేసి ఇంకా చికెన్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిందండి. ఇంకా అన్నీ ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేస్తుంది. నేను ఇంకా కొంచెం రియల్ వాయిస్ పెడదాం అనుకున్నా, కానీ పిల్లలు పాటలు పెట్టుకున్నారండి. ఇంకా పాటలు వస్తుంటే ఇంకా కాపీరైటింగ్ పడుతుందని నేను పెట్టలే. ఇక వచ్చేసి ఇంకా మసాలా వేస్తుందండి, గరం మసాలా అన్నీ, అదే చెక్క లవంగ అనాస పువ్వు అవెల్లా ఇంకా దూరగించి మిర్చి పట్టి పెట్టిందండి, బిర్యానీ ఆకులు అన్నీ. ఇక చూడండి సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ అంట బిర్యానీలో వేసుకునేది, అది కూడా వేసేసింది అక్క. కానీ భలే చేసిందండి వంటలు, సూపర్ చేసింది అసలు. బిర్యానీ అయితే భలే బాగుందండి. నాకు ఇప్పుడు కూడా వాయిస్ ఇస్తుంది, నోరు ఊరుతుంది. బిర్యానీ కానీ చికెన్ కానీ గోంగూర అందుకు అక్కనే చేసిపోయింది, చాలా బాగా చేసిందండి అక్క పాపం. ఇంకొచ్చేసి ఇంకా అవి చికెన్ మసాలా అన్నీ వేసేస్తుందండి. అన్నీ వేసి ఉప్పు కారం అన్నీ వేసి కలిపి పెడుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే, చాలా ఫుల్ ఎంజాయ్ చేసాం మేము మా ఫ్రెండ్స్ రాధక్క, నేను, భారతి, సుమిత్ర, పిల్లలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా ఎంజాయ్ చేసినాము. నాకైతే ఇంకా కొంచెం గొంతు కూడా రాసింది చూడండి. ఇంకా అక్కడ రాత్రి 12 వరకు మేలుకున్నాము. మన ఛానల్ మీరు లాస్ట్ వరకు చూడండి, చూసి చాలా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేను.
ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ ఇంకా పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తుందండి అక్క. ఇంక వేసి కలిపి పెడుతుంది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారని, చాలా ఎంజాయ్ చేసినారు పిల్లలు. వాళ్ళొద్దులని మేము ఎక్కడ పోయినా కానీ మేము మా సందులో అందరం, అదే మా ఫ్యామిలీలు మటుకు మేము చేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసుకుంటామండి. చాలా ఎంజాయ్. ఎక్కడైనా పోవాలన్నా కానీ మా ఫ్రెండ్స్ మేము ముందే మాట్లాడుకొని ఇంకా ప్లానింగ్ చేసుకొని పోతాము. చాలా మంది అంటారు, మీ సందులో బాగున్నారే, కలిసిమెలిసి బాగుంటారు అట్లా అందరూ అని చెప్తుంటారు మా బంధువులు. అందుకు ఇక్కడ చూడండి, ఇంకా అక్క చికెన్ కరిగింది కదా, ఇంక అంతా వేసేస్తుంది. కోసింది కదా చికెన్ లా ముక్కలు అలా వెళ్ళేసేసింది. ఫుల్ ఎంజాయ్ చేసాం. నీ పెద్ద మొగోళ్ళు, ఆడవాళ్ళ, పిల్లలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేసినాము. మంచి మంచి వీడియోలు వస్తున్నాయండి మీ ముందుకు. నన్ను సపోర్ట్ చేస్తానని నేను కోరుకుంటున్నాను. మీరు ఇలానే చూడండి, మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. చాలా ఉన్నాయి ఇంకా వీడియోలు వచ్చేటివి. చూడండి, చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకి ఎవరైనా ఉంటే కన్నా మన వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటాయి అసలు మన వీడియోలు, చాలా బాగుంటాయి. అందుకే నిన్న అంతా రియల్ వాయిసే పెట్టేశాను. నిన్న చూడాలా మన వాళ్ళు ఎప్పుడు ఒకటే రేటింగ్ పెట్టకూడదు కదా అని నేను నిన్న అంతా రియల్ వాయిస్ పెట్టేశాను అండి. ఈరోజు కూడా రియల్ వాయిస్ పెడదాం అనుకున్నా, కానీ మీకు చెప్తే కదండి పాటలు పెట్టినారు పిల్లలు, ఇంకా కాపీరైటింగ్ పడతా నేను పెట్టలేకపోయినాను. మీకు వచ్చేసి అక్క చికెన్ చూడండి బాగా కలుపుతుంది. ఉప్పు కారం పట్టుకోవాలంట. కొంచెం తక్కువనే వేసిందండి ఉప్పు కారం. మళ్ళా ఉడకపెట్టేటప్పుడు చూసి మళ్ళీ ఉప్పు కారం వేసుకోవచ్చు అని చెప్తుంది అక్క. ఇక్కడ వచ్చేసి పెరుగు కూడా వేసిందండి. చాలా బాగా చేసింది మటుకు అక్క. అసలు వంటలు బాగా మాట్లాడుతుంది, ఒక ఫ్రెండ్ లెక్క అక్క మాకు. ఇక్కడ జోకులు వేస్తుంటే నగి నగి అల్లానేమని చాలా బాగుంది. అది ఇక్కడ చూడండి చెప్తుంది, ఇలా చేసుకోవాలా ఇలా చేసుకోవాలని చెప్తుంది. ఇక్కడ వచ్చేసి మాకల్లా మేము అలా చూడండి చుట్టూరు కూర్చున్నాం అందరూ, అంతా <laughs> చుట్టూరు కూర్చొని వింటున్నాము ఆమె చెప్పే చిట్కాలు. ఇక్కడ చూడండి పెరుగు కూడా వేసేసింది, సగం ప్యాకెట్ పెరుగు వేసేసింది. చికెన్ వచ్చేసి 5 కేజీలన్నర చికెన్ అండి ఇది. అక్క అంత పెరుగు వెళ్ళేసేసి కలుపుతుంది. చాలా బాగా చేస్తుందండి అసలు వంటలు మటుకు. ఇంకా స్వీట్లు కూడా భలే చేస్తుంది అంట. అది కూడా ఒకసారి చేపించుకోవాలని అందరూ అనుకున్నాము, చేపియాలండి. అలాగే మేము జనవరి ఫస్ట్ కూడా ఏం చేసుకొని తిన్నాము అవి మళ్ళీ వీడియోలు వస్తూనే ఉంటాయండి. అందుకే చూడండి, మీరు continue చూడండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తెస్తున్నా నేను. అందరు చూడండి మన వాళ్ళకల్లా హాయ్ చెప్తున్నారు. మేము పేన భారతి వాళ్ళ మీద పేన వండుకొని తినేవన్నీ భలే బాగుంది. చెట్లు వేసింది చూడండి, మీకు చెట్లు కూడా చూపిస్తున్నాను నేను. చాలా బాగా వేసింది. ఆ చెట్లు గులాబీ పూలు చూసుకుంటా అది చూడండి, పక్కన చెట్లు ఎంత ఉన్నాయో అవి చూసుకుంటా ఏదో ఒక పల్లెటూరుకి పోయి చేసుకొని తిన్నట్టుంది మాకైతే. నిజంగా అందరం అదే ఫీలింగ్ అయిపోయినాం మేమైతే. చాలా బాగుందండి అస్సలు పైన.
ఇక్కడ చూడండి, ఇంకా బిర్యానీ నేను మొన్న చూపించలేదు కదా నిన్న వీడియోలో, ఇంకా నేను క్లిప్ దీంట్లో ఉండేది నేను చూడలేదు. చూడండి, అంతా తయారైపోయింది బిర్యానీ వచ్చేసి. చూడండి ఎంత పొడి పొడిగా భలే బాగా కుదిరిందండి బిర్యానీ మటుకు. అస్సలు ఉప్పు కారం కానీ ఆయిల్ కానీ అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. ఆయిల్ కొంతమంది ఎక్కువ, కొంతమంది నేనే ఎక్కువ వేస్తాను ఒక్కొక్కసారి. ఈ దీనిలో అయితే ఎక్కువ భలే చేసిందండి, అస్సలు ఆయిల్ అనేది లేదు, చాలా కరెక్ట్ చేసింది అసలు. ఇంకా వచ్చేసి ఇంకా చికెన్కి పెట్టేస్తుందండి, నూనె పోసేస్తుంది. ఇక్కడ వచ్చేసి చాలా అసలు స్వీట్ స్వీట్ చేసేసిందండి అక్క. వంటలు మటుకు భలే చేస్తుంది, తొందర తొందరగా చేసేస్తుంది. అక్కకు చేతికి అంది అలా దబ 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 చేసేస్తుంది వంటలు, ఫాస్ట్ చేసేస్తుంది వంటలు అక్క మటుకు. ఇక్కడైతే అందరం ఇంకా <laughs> వీడియోలు తీసుకుంటున్నాం గుర్తుంటుందని. పిల్లలు కూడా వీడియోలు తీసుకుంటున్నారు, తేజ్ అయితే వీడియో తీసుకుంటుంది, అందరం తీసుకుంటున్నాం మేము, గుర్తుంటుంది ఎప్పుడైనా చేసుకుంది నీకని. ఇక్కడ చూడండి, ఇంకా ఆయిల్ వేసింది, అది బాగా హీట్ ఎక్కాల. ఇక్కడ చూడండి, ఆయిల్ హీట్ ఎక్కినాక ఇంకా ఉల్లిగడ్డలు వేసేసింది. అవి కొంచెం బాగా కొంచెం గోల్డ్ కలర్ రావాలంట అని కలుపుతుంది. ఇక్కడ వచ్చేసి వంట చేస్తూ చేస్తూనే మాతో మాట్లాడుకుంటా టిప్పులు చెప్తుందండి, ఇట్లా చేసుకోండి ఇలా చేసుకోండి అని. అక్క వంటలలో బాగా ఫేమస్ అండి, స్వీట్లు కూడా భలే చేస్తా అంట. అది ఇక్కడ స్వీట్ గురించి చెప్తుంది, చాలా బాగా చేస్తుందంట అండి. మేమండి అటైతే నువ్వు చేసినప్పుడు మాకు పిలిచి మేము వీడియోలు తీసుకుంటాము అంటే ఆ అక్క అండి ఏం చెప్తుందంటే, చెప్పినమ్మా మా కూతురు తీయమని, ఆమె ఇంకా పాప ఏడుస్తుందని తీయలేదు. అప్పుడు ఆ రోజు ఏందో స్వీట్ చేసిందంట అండి, భలే చేసిందంట గులాబ్ జామ్తో. అంటే వీడియో తీసి మాకు పంపించు అంటే తీయలేదమ్మా మా కూతురు వాళ్ళ పాప ఏడుస్తుంటే అని చెప్పింది. అదే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం మేము. స్వీట్లు కూడా భలే ఒకసారి చేపించుకోవాలండి స్వీట్లు కూడా మేము అక్కతో, చాలా బాగా చేస్తుందంట. ఇక్కడ చూడండి, ఇంకా ఉల్లిగడ్డలన్నీ ఎర్రగా అయినాయి కదా, ఇంకా దీనిలో వచ్చేసి ఇంకా కొత్తిమీర, పుదీనా, మెంతాకు అవెల్లా నీట్గా కడిగి వేసేస్తుంది అన్నీ. ఇక చూడండి తేజ ఎంత బాగా వీడియో తీస్తుందో. తేజ మళ్ళీ కొత్త ఛానల్ పెట్టిందండి తేజ. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి, భలే ఎంజాయ్ చేశారు పిల్లలు మటుకు. మళ్ళీ ఎప్పుడు వస్తుంది మనం ఇట్లా ఎంజాయ్ అంటే, మేము ఇంతకుముందుకు వినాయక చవితికి కూడా బాగా ఎంజాయ్ చేసినాం, చూసింటారు మన వీడియోలు. మళ్ళీ ఇప్పుడు జనవరి ఫస్ట్కు ఇట్లా చేసుకుంటేనే బాగా ప్రశాంతం అనిపిస్తుంది నాకైతే. భలే ఇష్టం ఇట్లా అందరు కలిసి చేసుకోవడం, ఉండడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి అసలు. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిరకాయలు, మళ్ళీ పచ్చిమిరకాయలు వేసేస్తుందండి పొడవుగా కట్ చేసి. అవి కూడా బాగా మగ్గాలండి ఆయిల్ వచ్చేసి. చూడండి అద్ద కలుపుతుంది అక్క వచ్చేసి. ఇదల్లా కొంచెం బాగా మగ్గినాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసేస్తుందండి. అంటే మళ్ళీ ఆల్రెడీ చికెన్లో వేసిందని అనుకున్నారు, చికెన్లో కూడా ఇలా కొంచెం కొంచెం వేసి కలిపి పెట్టిందండి ముక్కలకు పట్టుకాలని. మళ్ళీ తర్వాత దీనిలో వేసేసింది, ఎంత పడుతుంది ఏం కథ అని ఒకటేసారి. చూడండి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తుంది. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం పసుపు వేయకూడదంటండి, అక్క చెప్తుంది. పసుపు వేస్తే మరి టేస్ట్ రాదని చెప్తుంది అక్క. అట్నే ఓకే మామూలుగానే పట్టాలా అని చెప్పింది మాకు. మాకు తెలియక మేము పసుపు వేసినామండి. ఇట్లా బిర్యానీలకు మటుకు పసుపు వేసి పట్టకూడదని చెప్పింది. టిప్పు బాగా చెప్పిందండి అక్క మాకు. ఇంకా చూడండి ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకంతా కలర్ అల్లా ఇంకా గోల్డ్ కలర్ రావాలంట అండి, బాగా ఎర్రగా కావాలంట. ఇక ఆల్రెడీ ఉల్లిగడ్డలు కూడా ఎర్రగా అయినాయి. ఆ వంట చేస్తుంటే స్మెల్ వచ్చింది చూడండి, ఇంకా నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది మాకైతే. మేము అందరం అదే అనుకున్నాం. అది ఎర్రగా అయిపోయిందండి. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా టమాటా పండ్లు వేసేసింది. అది చూడండి టమాటా పండ్లు వేసేసింది. ఇంకా టమాటా పండ్లు కూడా బాగా మగ్గాలండి. మగ్గినాక ఇంకా చికెన్ వేసేస్తుంది.
చూడండి, మసాలాల్లో ఇంకా ఎర్రగా అయిందంటే బాగా మగ్గిపోయినాయంట టమాటా పండ్లు. ఇంకా అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసిందిలేండి. ఇంకా వచ్చేసి చూడండి, చికెన్ వేసేస్తుంది. ఇక్కడ చికెన్ వేసేసిందండి. చూడండి, అంతా వేసేసి ఇంకా కలబెడుతుంది. ఇంకా చికెన్ ఆ నీరల్లా ఉడుతుందని ఇంకా మూత కూడా మూసి పెట్టేసింది. ఇంకా అన్ని ఉప్పు కారం మొత్తం అన్నీ వేసేసిందండి. ఇక చూడండి, ఇంక మా పిచ్చుకలు నేను వాయిస్ ఇస్తుంటే ఎట్టాడుస్తున్నాయో మీకు శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. మా పిచ్చుకలు వాళ్ళెద్దులేండి. ఇక్కడ వచ్చేసి కారం చూడండి, ఇంకా దండిగా వేసింది ఒకటేసారి. అప్పుడు ఇంకా కొంచెం వేసి కలిపి పెట్టింది. ఇప్పుడు చూడండి, ఇంకా తగినంత బాగా సరిపోయిన ఇంకా కారం కూడా వేసేసింది. మళ్ళీ పసుపు వేసేసింది. ఇక్కడ చూడండి, మొత్తం కలబెడుతుంది. ఇంకా చికెన్ అలా నీరు వస్తుంది కదా, ఇంకా మూత కూడా పెట్టేస్తుంది. చూడండి, భలే స్మెల్ వస్తుందండి. నాకైతే వాయిస్ చెప్తుండే చాలా ఇంకా తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది నాకైతే. మరి చేసేటప్పుడు అయితే భలే స్మెల్ వచ్చిందండి, అందరం అదే అనుకుంటున్నాం. ఇంకా వచ్చేసి మూత పెట్టేస్తుందండి. తర్వాత ఇంకా కొంచెం నాకు చూస్తే అది చూడండి, చికెన్ అలా ఉడికింది, ఇంకా తయారైపోయింది. నీరు అలా ఊరిందండి. నీళ్ళు ఒక్క చుక్క నీళ్ళు వేయలేక పోసిందండి, కొన్ని పోసింది నీళ్ళు. ఇంకా చికెన్లో నీళ్ళు ఇంకా ఊరింటాయి కదా, ఇంకా అవి తొందర ఉడికింది చికెన్ కూడా బాగా. ఇంకా లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర వేసేసింది. చూడండి ఎంత బాగుంది అసలు, ఆయిల్ అలా పేకి తేలింది చూడండి. ఇంకా కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఉడకబెట్టి ఇంకా బంద్ చేస్తానని చెప్పింది. మేమైతే ఇంక ఇంత నీరు వద్దులే, మాకు కొంచెం గుజ్జుగునే చేయని చెప్పినాము. అందుకు ఇంకా రొంచేపు పెట్టేసింది పొయ్యి మీదనే.
గుజ్జుగానే చేసిందిలేండి, బాగా చేసింది అసలు. ఇంకా కలపెడుతుంది ఇక్కడ వచ్చేసి. కరివేపాకు కూడా వేసేసిందండి దీనిలో చికెన్లో. అద్ద చూడండి, అద్ద కరివేపాకు కూడా ఉంది చూడండి, చూపిస్తాను చూడండి ఉడికింది అని చికెన్. ఇంకా కొంచెం ఉడకనిచ్చి ఇంకా బంద్ చేస్తుంది. చాలా బాగా చేసిందండి వంటలు మటుకు అదిరిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అండి, ఇంకా వంటలల్లో అయిపోయినాక ఇక్కడ వచ్చేసి మేము చిన్న లైట్లు పెద్ద లైట్లు అన్నీ డెకరేషన్ చేసుకున్నాము. ఇంకా రాత్రికి వచ్చేసి ఇంక అందరం నీట్గా రెడీ ఇచ్చినామండి. ఇంక ఎమ్మడి చపాతీలు కూడా చేసేసి పిండి నానబెట్టి పోయినామా. ఇంకా రెడీ ఇచ్చినాక చేసుకోవచ్చు తినేటప్పుడు వేడివేడిగా చపాతీలని. ఇంకా ఇక్కడ చపాతి పిండి నేనే పిసికినండి, మొత్తం 2 కేజీల పిండి పిసికేసుకున్నాను. అంత చూడండి. ఇంకా గుండ్లు వచ్చంటే ఇంకొకరు ఇంకా బరాదక్క భారతి రుద్దేస్తున్నారు, చింటూ కాల్చేస్తుందండి చపాతీలు. చాలా ఇంకా తలా ఒక పని చేసినాను. చాలా అసలు మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా మాట్లాడతారు, బాగా కలిసిపోతారండి, ఒక్క కుటుంబం లెక్క ఉంటాం మేమైతే. చూడండి అదో రుద్దుతున్నారు, అదో భారతి చూడండి న్యూస్ పేపర్ మీద రుద్దుతుంది, మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి నీరజ్ కూడా నేను కాస్తాను, నీరజ్ అదో చూడండి వస్తున్నాడు. <laughs> చపాతి చూడండి భలే అసలు భలే సందడి ఉండలేండి మాకు. ఆ 2 రోజులు ఎట్లా అయిపోయింది అబ్బా టైం, ఇంకా ఉండింటే బాగుండని అందరం. ఇంకా అంతే అండి వీడియో, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటే అంతవరకు బాయ్ అండి.